ఆ పార్లమెంట్ సెగ్మెంట్ కు రాష్ట్రంలోనే ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ సెగ్మెంట్ పరిధిలోని అసెంబ్లీ స్థానాలను అంతే ప్రాధాన్యత ఉంది. అలాంటి చోట జగన్ గత ఎన్నికల్లో కొంత ముఖాలతో ప్రయోగాలు చేశారు. పార్టీని నమ్ముకున్న వారిని పక్కన పెట్టి ఇంపోర్టు నేతలను పోటీ చేయించి చేతులు కాల్చుకున్నారు. ఓడిపోయిన తర్వాత ఆ కొత్త నేతల పత్తా లేకుండా పోయారు. దాంతో అనాథల మారిపోయిన పార్టీకి ఇప్పుడు మళ్ళీ పాత నాయకులే దిక్కవుతున్నారు. ఇంతకీ ఆ పరిస్థితి ఎక్కడ చూడండి.
హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గం ఉమ్మడి అనంతపురం జిల్లాలో హిందూపురానికి ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. దాదాపు జిల్లాలోని కీలక నియోజకవర్గాలైన రాప్తాడు, ధర్మవరం, పెనుగొండ, హిందూపురం ఆ లోక్సభ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. ఆ నియోజకవర్గాలన్నీ టీడీపీ ఆవిర్భావం నుంచి ఆ పార్టీకి బాగా పట్టున్న ప్రాంతాలు. హిందూపురం నుంచి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షుడు నందమూరి తారక రామారావు గెలవడంతో ఆ సెగ్మెంట్ రాష్ట్ర వ్యాప్తంగా ఫోకస్ అయింది. హిందూపురంలో ఇప్పటివరకు టీడీపీ ఓడిపోలేదు. nandamuri balakrishna ఎప్పటికప్పుడు తన మెజారిటీని పెంచుకుంటూ గత ఎన్నికలతో హ్యాట్రిక్ కొట్టారు. హిందూపురం అసెంబ్లీ ఎన్నికల ఫలితాల ప్రభావం హిందూపురం ఎంపీ స్థానం మీద కూడా అనేకసార్లు పడింది. అలాంటి హిందూపురంలో 2019 ఎన్నికల్లో వైసీపీ ప్రయోగాలు చేసి సక్సెస్ సాధించింది. హిందూపురం నుంచి బీసీ కార్డును ప్రయోగించి వివాదాస్పద పోలీస్ అధికారి గోరంట్ల మాధవ్ను బరిలోకి దింపి గెలుపును సొంతం చేసుకుంది. కురుబలు అత్యధికంగా ఉన్న హిందూపురం పార్లమెంట్ స్థానం నుంచి ఆ సామాజిక వర్గానికి చెందిన గోరంట్ల మాధవ్ను బరిలోకి దింపడం వైసీపీకి అనుకూలించింది. 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మొత్తం మారిపోయింది. ఎంపీగా గెలిచిన తర్వాత గోరంట్ల మాధవ్ న్యూడ్ వీడియో వ్యవహారం సంచలనంగా మారడంతో వైసీపీ అతనికి టికెట్ నిరాకరించి వేరే అభ్యర్థి కోసం వేట వెతికింది. ఉమ్మడి అనంతపురం జిల్లాలో నాయకులే లేనట్లు ఎక్కడో బళ్ళారి నుంచి శాంత అనే మహిళను తీసుకొచ్చి హిందూపురం బరిలో దింపింది. శాంతి కర్ణాటక బీజేపీ సీనియర్ నేత, మైనింగ్ కింగ్ గాలి జనార్దన్ రెడ్డి ప్రధాన అనుచరుడు శ్రీరాములు సోదరి. ఆమె గతంలో బళ్ళారి నుంచి బీజేపీ ఎంపీగా కూడా గెలిచారు. గత ఎన్నికల్లో బీసీ మంత్రం పఠించిన జగన్ వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన శాంతను ఉదయం పార్టీలో చేర్చుకుని సాయంత్రానికి టికెట్ డిక్లేర్ చేసి హిందూపురం వైసీపీ నేతలకు షాక్ ఇచ్చారు. ఎప్పుడో 2009లో ఒకసారి ఎంపీగా గెలిచి తర్వాత రాజకీయాలకు దూరమై ఇంటికి పరిమితమైన శాంతను తీసుకొచ్చి తమ మీద రుద్దడాన్ని హిందూపురం వైసీపీ నేతలు తీవ్రంగా వ్యతిరేకించారు. తమకే తెలియని ముఖాన్ని ప్రజలకు ఎలా పరిచయం చేస్తామని అప్పట్లో తెగ ఇబ్బంది పడ్డారు. అయితే జగన్ నిర్ణయాన్ని ప్రశ్నించే ధైర్యం లేక అంతా సర్దుకుపోయారు.
శాంత అభ్యర్థిత్వాన్ని మార్పించాలని కొందరు తాడేపల్లి ప్యాలెస్ కు కూడా వెళ్లొచ్చారట. అయినా ప్రయోజనం లేకపోవడంతో ఆమెతో ప్రచారంలో పాల్గొన్నారు. ఆమె ఎవరని ప్రజలు అడుగుతుంటే పరిచయం చేయడానికి నానాపాట్లు పడ్డారు. జిల్లాలో అంతమంది వాల్మీకి వర్గం నేతలు ఉండగా ఎక్కడో బళ్ళారి నుంచి తీసుకొచ్చి శాంతను పోటీ చేయించడంతో ఆమెను పరిచయం చేయడానికే సగం రోజులు సరిపోయాయని హిందూపురం వైసీపీ నేతలు ఇప్పటికీ చెప్పుకుంటున్నారు. టీడీపీ కూడా గట్టి అభ్యర్థిని నిలబెట్టడంతో అప్పుడే సగం ఓటమి ఖరారైపోయిందని చాలా మంది వైసీపీ లీడర్లు ప్రచారానికి దూరమయ్యారు. టీడీపీ తరపున కురుబ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ నాయకుడు బీకే పార్థసారథి పోటీలో నిలవడంతో ఆ ఎఫెక్ట్ అసెంబ్లీ స్థానాల మీద కూడా పడింది. హిందూపురం ఎంపీ స్థానంతో పాటు దాని పరిధిలోని 7 అసెంబ్లీ స్థానాలను కూటమి కైవసం చేసుకుంది. ఇంకేముంది, భారీ తేడాతో ఓటమి పాలైన బళ్ళారి శాంత తిరిగి బళ్ళారి వెళ్లిపోయారు. సీన్ కట్ చేస్తే ఇప్పుడు హిందూపురం పార్లమెంట్ సెగ్మెంట్లో వైసీపీకి నాయకుడే లేకుండా పోయాడు. ఓటమి తర్వాత శాంత బళ్ళారికే పరిమితమై కనీసం తమ వైపు కన్నెత్తి కూడా చూడడం లేదని స్థానిక వైసీపీ శ్రేణులు వాపోతూ ఉన్నాయి. ఎన్నికలు ముగిసిన తర్వాత కనీసం చుట్టపు చూపుగా ఒక్కసారి కూడా ఆమె హిందూపురంలో కనిపించకపోవడంతో ఆమె వైసీపీలో ఉన్నారా లేరా అనే అనుమానం కలుగుతోంది. బళ్ళారి మైనింగ్ డాన్ గాలి జనార్దన్ రెడ్డి రికమెండేషన్తో శాంతకు టికెట్ దక్కిందనేది బహిరంగ రహస్యమే. కర్ణాటక మాజీ మంత్రి శ్రీరాములు సోదరి కావడంతో ఆర్థికంగా కూడా లోటు ఉండదని అప్పట్లో జిల్లా వైసీపీ నేతలు సంబరపడ్డారు. ఇప్పుడు చూస్తే అండగా నిలిచే నాయకుడు కూడా కరువయ్యాడని వాపోతూ ఉన్నారు. అటు హిందూపురం అసెంబ్లీ సెగ్మెంట్లో కూడా ఇదే పరిస్థితి. అక్కడ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిఫార్సుతో టికెట్ దక్కించుకున్న దీపిక కూడా అడ్రస్ లేకుండా పోయారు. బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగిని అయిన దీపికారెడ్డికి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పట్టుబెట్టి టికెట్ ఇప్పించుకున్నారు. హిందూపురంలో balakrishnaను ఓడిస్తామని ప్రకటించిన పెద్దిరెడ్డి అక్కడ తానే అభ్యర్థినైనట్లు ఆమె కోసం ప్రచారం చేసి విపరీతంగా ఖర్చు పెట్టారు. తీరా చూస్తే బాలయ్య గతం కంటే రెట్టింపు మెజారిటీతో గెలిచారు. అంతే, దీపిక మళ్లీ బెంగళూరుకు వెళ్లిపోయారు. మొత్తం మీద హిందూపురంలో వైసీపీ శ్రేణులకు పెద్ద దిక్కు కరువైందిప్పుడు.